Hi friends, welcome to Kasula Sankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, దేవర సినిమా రేటింగ్లకి, రివ్యూలకి, పబ్లిక్ టాక్కి అస్సలు సంబంధం లేకుండా కలెక్షన్లు అయితే కుమ్మేస్తుంది. కలెక్షన్లు సునామీ సృష్టిస్తుంది. ఫస్ట్ రోజే 172 కోట్ల కలెక్షన్స్, 172 కోట్ల కలెక్షన్ చేసిందని సినిమా టీం అఫీషియల్గా ప్రకటించింది. మామూలు విషయం కాదు ఫ్రెండ్స్, ఇది మొత్తం పాన్ ఇండియా సినిమాలోనే టాప్ 5లో ఉంది. 172 కోట్లు అంటే టాప్ 5th, 5వ స్థానంలో ఉంది. సరే, ఫస్ట్ రోజు కొన్ని వందల ప్రీమియర్ షోలు పడి ఉంటుంది, 172 కోట్లు వచ్చింది. రెండో రోజు తగ్గిపోతుంది అనుకుంటే రెండో రోజు 71 కోట్ల కలెక్షన్. 2 రోజులకి 243 కోట్ల కలెక్షన్ సాధించింది ఫ్రెండ్స్. అసలు సినిమా టాక్కి ఈ కలెక్షన్లకు అయితే అస్సలు సంబంధం లేదు. ఎన్టీఆర్ స్టామినా ఏంటో చూపించింది. ఇకపోతే మూడో రోజు ఆదివారాన్ని అడ్వాంటేజ్ తీసుకుని, ఆదివారం హాలిడే, అందరూ ఫ్రీగా ఉంటారు, ఈ అడ్వాంటేజ్ తీసుకుని 50 నుంచి 60 కోట్ల కలెక్షన్ వస్తుందని సినీ ఇండస్ట్రీ చెప్తుంది. సినీ ఇండస్ట్రీలో వర్గాలు చెప్తున్నాయి, కొన్ని వర్గాలు. ఇలాగాని వచ్చిందంటే 300 కోట్ల క్లబ్లో 3 రోజుల్లో చేరిపోతుంది ఫ్రెండ్స్. 3 రోజుల్లో 300 కోట్ల క్లబ్లో చేరిందంటే మామూలు విషయం కాదు. ఇది ఎన్టీఆర్ కెరీర్లోనే కెరీర్ బెస్ట్. లాస్ట్ టైం అయింది రిలీజ్ అయిన అరవింద సమేత మొత్తం ఓవరాల్గా 150 కోట్లు కలెక్షన్ చేసింది. తర్వాత త్రిబుల్ ఆర్, అది కాంబినేషన్ సినిమా, రాజమౌళి గారి సినిమా, మల్టీ స్టార్, అది పక్కన పెడితే ఎన్టీఆర్ సోలోగా వచ్చిన తర్వాత సినిమా ఈ అరవింద సమేత తర్వాత వచ్చిన ఈ దేవర సినిమా 3 రోజుల్లోనే 300 కోట్ల కలెక్షన్ అంటే మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. Excellent collections. కొంతమంది దీన్ని ఫేక్ కలెక్షన్స్ అని చెప్తున్నారు. సో ఫస్ట్ ఇప్పుడు 243 కోట్లు 2 రోజుల్లో వచ్చింది. ఒకవేళ ఫేక్ కలెక్షన్ అయినా ఒక 40 కోట్లు ఫేక్ ఉన్నా కానీ మిగతా 200 కోట్లు అయితే ఒరిజినల్ ఉంటుందిగా. అంటే రోజుకు 100 కోట్లు కొట్టినట్టే కదా ఫ్రెండ్స్. ఫస్ట్ రోజు 100, రెండో రోజు 200 అంటే ఇదైనా మామూలు విషయం కాదు. Very great collections. ఇది ఎన్టీఆర్ స్టామినాకు నిదర్శనం. ఆయన వన్ మ్యాన్ షో. సో ఇది ఇంకా ఆదివారం కలెక్షన్ చూసి ఇది 300 క్లబ్లోకి చేరుతుందో లేదో మనం ఎదురు చూడాలి. ఇది కానీ చేరితే ఒక మంచి రికార్డే, మన ఎన్టీఆర్ గారికి కెరీర్ బెస్ట్ అయినట్టే ఫ్రెండ్స్. సో ఇది కలెక్షన్ల విషయం. ఇకపోతే ఈ సినిమా గురించి రిలీజ్కు ముందు నేను ఒక స్టోరీ చెప్పాను, దేవరా స్టోరీ లీక్ అని చెప్పి నేను ఆ ట్రైలర్ చూసి ఒక కథ చెప్పాను ఫ్రెండ్స్. ఈ కథ ఎంతవరకు మ్యాచ్ అవుతుందో మీరు ఒకసారి చెప్పండి అని చెప్పి నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. ఆ వీడియో చూసి చాలామంది 50% మ్యాచ్ అవుతుంది, 60% మ్యాచ్ అవుతుంది చెప్పారు. సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా 50 అయింది, 60% అయింది. ఒకసారి మీరెంత అనుకుంటున్నారు మీరు చెప్పండి అని చెప్పి నాకు కామెంట్స్ పెట్టారు ఫ్రెండ్స్. నాకు తెలిసి నేను చెప్పిన స్టోరీ అయితే ఒక 40 to 50% match అయింది ఫ్రెండ్స్. అంటే నేను చెప్పిన పాయింట్స్ అన్నీ మ్యాచ్ అయ్యాయి, స్క్రీన్ ప్లే తేడా కొట్టింది. అంటే నేను పాయింట్స్ చెప్పాను, సముద్రం ఒడ్డున ఒక 4 తెగలు ఉంటాయి, ఆ 4 తెగల మధ్య సంవత్సరం పూట ఒక జాతర ఉంటుంది, జాతరలో ఫైట్ ఉంటుంది, ఇది ఈ పాయింట్లన్నీ మ్యాచ్ అయింది. అలాగే అజయ్ గారి ఇది చెప్పాను, ఈయన ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు, ఇలా వచ్చినప్పుడు సముద్రంలో పడి అస్థిపంజరాలు చూసినప్పుడు ప్రకాష్ రాజే కథ చెప్తాడు, ఈయనకి చెప్పే స్టోరీతోనే స్టోరీ స్టార్ట్ అవుతుంది, ఈ చెప్పాను, ఈ పాయింట్ కూడా కలిసింది.
అలాగే ఇంకోటి ఏంటంటే ఆ సొరచాప సీన్లో అందరూ దేవరా దాన్ని డ్రైవ్ చేస్తారనుకుంటారు. దేవరా కాదు, వరా క్యారెక్టరు, వరా క్యారెక్టర్ దీన్ని డ్రైవ్ చేస్తుంది అని చెప్పాను. అది మ్యాచ్ అయింది. అదేవిధంగా జాన్వీ కపూర్ ఎవరో మన శ్రీకాంత్ కూతురు అయి ఉంటుందని చెప్పాను, అది మ్యాచ్ అయింది. ఇలా పాయింట్లన్నీ మ్యాచ్ అయ్యాయి ఫ్రెండ్స్. దాదాపు నేను చెప్పిన పాయింట్స్ చాలా మ్యాచ్ అయ్యాయి. కాకపోతే స్క్రీన్ ప్లే, నేను చెప్పిన స్క్రీన్ ప్లే తేడా కొట్టింది. నేనేమనుకున్నాను, ఫస్ట్ వరా క్యారెక్టర్తో స్టోరీ స్టార్ట్ అవుతుంది, ఆ ఇంటర్వెల్ నుంచి దేవరా క్యారెక్టర్ ఎంటర్ అవుతుంది, అక్కడ నుంచి గూస్ బంప్స్ పిచ్చి లేసిపోతుంది సినిమా అనుకున్నాం. కానీ సినిమాకి వెళ్తే ఫస్ట్ దేవరా క్యారెక్టర్ వచ్చేసింది, దాని తర్వాత వరా క్యారెక్టర్ వచ్చింది. ఓ రకంగా సినిమా దెబ్బతినడానికి కూడా ఇదే కారణం. ఎందుకంటే ఆడియన్స్ అంతా స్టార్టింగ్ సినిమా లైట్గా ఉన్నా వెళ్ళే కొద్దీ సెకండ్ హాఫ్లో ఆ గూస్ బంప్ సీన్స్, ఆ ఎమోషనల్ సీన్స్కి కనెక్ట్ అవుతారు. సినిమా బయటకు వచ్చేటప్పుడు సినిమా సూపర్గా ఉంది, అదిరిపోయిందనే ఫీలింగ్తో వస్తారు. కానీ ఎప్పుడైతే సినిమా దేవరా క్యారెక్టర్ ఫస్ట్ హాఫ్ వచ్చేసి సెకండ్ హాఫ్ వరా క్యారెక్టర్ వచ్చి సినిమా లైట్ అయిపోయిందో, వాళ్ళకి ఉన్న ఎమోషన్, ఆ ఫీల్ అంతా ఇంటర్వెల్కి అయిపోయింది. ఇంకా ఇంటర్వెల్ నుంచి సినిమా లైట్గా ఉంటుంది, చూసి ఓకే ఓకే అనుకుని బయటకు వచ్చేస్తున్నారు, సినిమా పెద్దగా లేదనుకుంటున్నారు. ఆ ఒక్క స్క్రీన్ ప్లే మార్చుంటే బాగుండు. ఆ స్క్రీన్ ప్లే నేను నా వీడియోలో అలా చెప్పాను, ఫస్ట్ అంతా వరా క్యారెక్టర్ వస్తుంది, సెకండ్ హాఫ్లో దేవరా క్యారెక్టర్ వస్తుందని చెప్పాను. ఆ స్క్రీన్ ప్లే అండ్ ఆ క్లైమాక్స్లో ఉన్న ఒకటి రెండు ట్విస్టులు ఇవి మాత్రం నేను మ్యాచ్ చేయలేకపోయాను. మిగతా నేను చెప్పిన పాయింట్లన్నీ 50% దాకా సినిమాతో కరెక్ట్గా మ్యాచ్ అయింది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నా అనాలిసిస్. ఇంకా పెంచుకుంటాను. నెక్స్ట్ వచ్చే కొత్త సినిమాల్లో ఇంకా మ్యాక్సిమం ఆ ట్రైలర్ని బట్టి, రివ్యూని బట్టి మ్యాక్సిమం స్టోరీ ఎలా ఉంటుందో చెప్పడానికి ట్రై చేస్తాను. అండ్ దేవరా సినిమా అయితే కలెక్షన్స్ అయితే సృష్టిస్తుంది, సునామీ సృష్టిస్తుందని ఆల్రెడీ చెప్పాను. ఈ కలెక్షన్స్ ఇంత బాగా రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.